ఇది మన ఊరికి సంబంధించిన కథ. ఎట్లుంటాయి రాజకీయాలు? పదవుల కోసం, ప్రయోజనాల కోసం ఎంత నీతి తప్పి ప్రవర్తిస్తారు, ఎంత అసహ్యకరమైన స్థితికి దిగజారిపోతారనడానికి ప్రత్యక్షమైనటువంటి సాక్ష్యము నిన్నటి దినం ప్రొద్దుటూరులో జరిగింది. ప్రజలారా, ఈవి సుధాకర్ రెడ్డిని ఆర్థిక లావాదేవీల కోసం, కేవలం ఆర్థిక లావాదేవీల కోసం వరదరాజులరెడ్డి, వరదరాజులరెడ్డి కుమారుడు కొండారెడ్డి మోసగిచ్చి ఒక స్థావరంలోకి రప్పించుకొని నిర్బంధించి ఇటువంటి కుర్చీకి ఆయన్ను కట్టేసి, అంటే 60 సంవత్సరాల వయస్సు కలిగిన ఒక సీనియర్ అడ్వకేటు, రాజకీయాలలో 40 సంవత్సరాలుగా కొనసాగే ఒక రాజకీయ పెద్దను మోసగిచ్చి ఒక స్థావరంలోకి రప్పించుకున్నారు. ఇట్లా కుర్చీకి తాళ్లతో కట్టేసి గుండు సూదులతో గుచ్చినారు, చేతులతో కొట్టినారు, వేరే వేరే వేటితో కొట్టినారు. రివాల్వర్ తీసి నోటిలో పెడితే పర్వాలే, గుదములో కూడా పెట్టినారు, కాల్చి పారేస్తామని. ఆలిని అమ్మను అక్కను దూషించినారు. ఆయనకు డబ్బు ఎగరగొట్టి ఆర్థిక లావాదేవీలకు. ప్రజలారా, ఇది జగమెరిగిన సత్యం. ఇది నేను కాయిచ్చి చెప్పే మాట కాదు. కొన్ని సంవత్సరాల కిందట ప్రొద్దుటూరులో రిలయన్స్ పెట్రోల్ బంకు దగ్గర వరదరాజులరెడ్డి కుమారుడు కొండారెడ్డి ఈవి సుధాకర్ రెడ్డి పట్ల ప్రవర్తించిన నీచమైనటువంటి దాడి. రెండు, ముక్తియార్ గారు మా మద్దతుతో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతుతో, మెజారిటీ కౌన్సిలర్ల సభ్యులను కలిగిన మా వాళ్ళ మద్దతుతో కౌన్సిల్లో చైర్మన్ కాబోతున్నాడు. సేట్ గురువిరెడ్డన్న పదవి రాజీనామా చేసిన తర్వాత ఆసం రఘురామిరెడ్డి, వరదరాజులరెడ్డి గారు అభ్యర్థి, మాకు ఉమ్మడి అభ్యర్థి ముక్తియార్, మాకు తెలుగుదేశం పార్టీ అసమ్మతి వర్గమైన ఆయనకు మెజార్టీ సభ్యులు మేము ఉండాం. ముక్తియార్ చైర్మన్ అవుతాడు మరొక అరగంటలో. ఆదినారాయణ రెడ్డి తెలుగుదేశం పార్టీలో అక్రమంగా మంత్రి అయినాడు మా నుంచి పోయి. ఆ మంత్రిని తీసుకొచ్చుకొని ఓమస్పేటలో ఈవీ సుధాకర్ రెడ్డి ఇంటి పక్కన శేఖర్, దండెడి శేఖర్ ఇంట్లో కూర్చోబెట్టుకొని ఆర్డీఓ ఎలక్షన్ ఆఫీసర్ వినాయకాన్ని బెదిరించి ఎన్నిక జరగనీయకుండా వాయిదాలేస్తూ మున్సిపల్ ఆఫీసులోకి వరదరాజులరెడ్డి గారు 2-3 వేల మంది జనముతో దాడి చేయడానికి వచ్చి పరిగెత్తుకుంటూ ఆఫీసులోకి వచ్చి ఆ రోజు ఆయన గోస పంచ కూడా తీర్మానంగా ఊడిపోయింది. వీడియోలో కూడా అందరం చూసినాం.
దౌర్జన్యం చేసి అధికారులను బెదిరించి అధికార దుర్వినియోగానికి పాల్పడి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక కావాల్సిన ముక్తియార్ను చైర్మన్ కానీకుండా ఆసం రఘురామిరెడ్డి చైర్మన్ చేసినాడు. ఇది కూడా నేను కాయిచ్చి చెప్పలే, నేను ప్రత్యక్ష సాక్ష్యం అందులో. ఎందుకంటే నేను కూడా ఓటర్ను కాబట్టి ఎక్స్ అఫీషియో మెంబర్గా కౌన్సిల్లో ఉండా. ఇది ప్రజలందరికీ తెలిసిన సాక్ష్యము, నిజము, విదితము. ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ఆసం రఘురామిరెడ్డిని మెజార్టీ సభ్యులు లేకపోయినప్పటికీ చైర్మన్ చేసుకున్నాడని చెప్పి ఆ రోజు ముక్తియార్ కూడా స్టేట్మెంట్ ఇచ్చినాడు. ఇది రెండవది. మూడవది, సురేష్ నాయుడు గారు పంచాయతీ బోర్డుకు ఎక్కువ, మండలానికి మీరు తక్కువ, నాయుడోళ్లకు నాబూరులో పెత్తనమేంది, ప్రొద్దుటూరు నియోజకవర్గానికి నాయుడోళ్ల పెత్తనమేంది, మీరెంత, మీ రాజకీయం ఎంత, పంచాయతీ బోర్డుకి ఎక్కువ, మండలానికి తక్కువ అని వరదరాజులరెడ్డి గారు రమేష్ నాయుడును సురేష్ నాయుడును ఉద్దేశించి బహిరంగ ప్రకటన, పత్రికా ప్రకటన చేసినాడు పెద్ద ఆయన. అంతేకాకుండా పోట్లదుర్తి ఏరు దాటి మిమ్మల్ని ప్రొద్దుటూరుకు రానియను అన్నాడు. పోట్లదుర్తి ఏరు దాటి మిమ్మల్ని ప్రొద్దుటూరుకు రానియను అని చెప్పినాడు. ఇది సురేష్ నాయుడు. ఈ ముగ్గురు కలిసి లింగారెడ్డి గారితో కలిసి ఈ వరదరాజులరెడ్డి గారికి టికెట్ ప్రకటన చేయకముందు వరకు ఈవి సుధాకర్ రెడ్డి, ముక్తియారు, లింగారెడ్డి గారి పక్కన కూర్చొని వరదరాజరెడ్డికి సభ్యత్వమే లేదు తెలుగుదేశం పార్టీలో, అసలు ఆయన తెలుగుదేశం పార్టీనే కాదు, తెలుగుదేశం పార్టీకి దూరము, ఏ ముఖం పెట్టుకుని తెలుగుదేశం పార్టీలో టికెట్ అడుగుతాడా పెద్ద మనిషి అని బండ బూతులు విమర్శించి టికెట్కు మేము వ్యతిరేకము అని మాట్లాడినారు ఒక్క 15 రోజుల కిందట. లింగారెడ్డి ఒక్కడు మాట మీద ఉన్నాడు వరదరాజులరెడ్డి విషయంలో, వీళ్ళు లేరు. ఇప్పుడు అందరూ కలిసి ముక్తియారు, సుధాకర్ రెడ్డి, సురేష్ నాయుడు కలిసి వరదరాజులరెడ్డి గారు నలుగురు కలిసి మాట్లాడుకొని వరదరాజులరెడ్డి, కొండారెడ్డి కలిసి ముక్తియారు ఇంటికి పోయి ఈవి సుధాకర్ రెడ్డి ప్రత్యక్షంగా శాలువా కప్పి వరదరాజరెడ్డికి పూలమాల వేసి విజయ తిలకాన్ని దిద్దినాడు. తన ఓటమికి కారణమైనటువంటి మున్సిపల్ చైర్మన్గా అప్రజాస్వామికంగా ఆసం రఘురామిరెడ్డిని చేసి ప్రజాస్వామ్యబద్ధంగా తను కావాల్సినటువంటి ముక్తియార్ను కానీకుండా చేసిన ఆ ముక్తియార్ గారే వరదరాజరెడ్డిని విజయీభవ అని చెప్పి ఆశీర్వదించి రాచమల్లు రాక్షస పాలన అంతమందించడానికి వరదను మేము ఆశీర్వదిస్తానాం, వరద బాటలో నడుస్తామన్నాడు.
నేను అడుగుతా ఉన్నా ప్రజలారా, ఈవి సుధాకర్ రెడ్డి సార్ని అడుగుతా ఉన్నా, ముక్తియార్ అన్నను అడుగుతా ఉన్నా, మీ పక్కన రాక్షసుల్ని పెట్టుకొని రాక్షస పాలన అంతమొందించాలంటారు కదన్నా. మీ పక్కనే రైట్ లెఫ్ట్, కుడివైపు వరదరాజురెడ్డి, ఎడమవైపు కొండారెడ్డి, అత్యంత కిరాతకమైన రాక్షసులు ఉన్నారు మీ పక్కన. కుర్చీలకు కట్టేసి కొట్టినోళ్ళు, మెజార్టీ సభ్యులు లేకపోయినప్పటికీ మిమ్మల్ని మున్సిపల్ చైర్మన్ కానీకుండా చేసి దాడులకు సిద్ధపడిన వాళ్ళు మీరు బాధితులన్నా. వరదరాజురెడ్డి లాంటి వేటగాని చేతిలో గాయపడ్డ పక్షులు మీరు. పక్కన రాక్షసులు పెట్టుకొని రాచమల్లు రాక్షస పాలన అంతమొందించడానికి వీరిని తీసుకొస్తామంటే మళ్ళా మీరు మీ మీద దాడి చేసుకోవాలనుకుంటున్నారా? ఆయనతో ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రజాస్వామ్యాన్ని ఒకసారి చెరబట్టాలనుకుంటున్నారా? ఈసారి ప్రజాస్వామ్యాన్ని చెరబట్టడం కాదన్నా, మానభంగం చేస్తాడు వరదరాజురెడ్డి. ప్రజాస్వామ్యాన్ని మానభంగం చేస్తాడు. సురేష్ నాయుడిని అడుగుతా ఉన్నా, మీరు పంచాయతీకి ఎక్కువ, మండలానికి తక్కువ. ఎంత అసహ్యకరమైన మాట, ఎంత చిన్నతనమైన మాట. ఏరు దాటి రాని అన్నాడు, మీరు కలిసినారు. వీళ్ళు సరే, వరదరాజురెడ్డి కుమారుని గురించి ప్రజలు చెప్తా ఉన్నా. ఈవి సుధాకర్ రెడ్డి అంటే అసహించుకున్నారు, ముక్తియార్ అంటే అసహించుకున్నారు, నాయుడోళ్ళనంటే పరమ అసహ్యంగా చూసినాడు. నాయుడోళ్ళ కులమే సరిపోదు వరదరాజురెడ్డికి, నాయుడోళ్ళ కులమే సరిపోదు వరదరాజురెడ్డికి. ఇట్లా అసహించుకున్న ముగ్గురి దగ్గరికి పోయి వారి చేతులు పట్టుకున్నాడో కాళ్ళు పట్టుకున్నాడో తెలియదు కానీ ప్రజలారా, ఎవరు ఎవరి కాళ్ళు పట్టుకున్నారో తెలియదు కానీ అందరూ ఒకరికొకరికి మిలాఖత్తయినారు. ఎవరి కోసం అందరూ ఒకటైనారు? ఒక సిద్ధాంత బలం కోసమా? కాదు ప్రజలారా, వీరి నలుగురికి సిద్ధాంతం లేదు, ఒక ధర్మం లేదు, వీరి అజెండా ఒకటి కాదు. ఎవరి వ్యక్తిగతమైనటువంటి రాజకీయ ప్రయోజనాల కోసం నలుగురు కలిసినారు. రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఉంటారో ఊడతారో కూడా తెలియదు. ఏంది వీళ్ళ వ్యక్తిగత ప్రయోజనం? నేను ఎమ్మెల్యే పదవి అందుకోవాలా వరదరాజురెడ్డి, నేను పెత్తనం చేయాలా ఈ ఊరి మీద, అధికారాన్ని చెలాయించాలా, ఇది వరదరాజురెడ్డి కొండారెడ్డి ఉద్దేశం. దీనికోసం మేము అసహించుకున్నా, మేము దాడి చేసినా, మేము ఓడించినా, మేము చాలా పలసగా మాట్లాడిన నాయుడులను సైతం కాళ్ళు పట్టుకుంటాం, కాళ్ళు పట్టుకుంటాం. మాకు పదవే పరమావధి, మాకు నీతి లేదు, జాతి లేదు, నీతి బాహ్యమైన చర్యలకు మేము పాల్పడతాం, మాకు రోషం లేదు, ఉచ్చ నీశాలు లేవు, మాకుండేది ఒక్కటే, రాజకీయ కోణములో లాభాన్ని పొందడమే. ఇది వాళ్ళ అజెండా.
మరి ముక్తియార్ ఎజెండా, ఈవి సుధాకర్ ఎజెండా జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో సరి 2.5 సంవత్సరం మళ్ళా మున్సిపల్ చైర్మన్గా వారి పేర్లను ప్రతిపాదన చేసి చంద్రబాబు నాయుడు చేత అంగీకారం చేసి వరదరాజులరెడ్డి గారు దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేటట్లు. అంటే వీరికి పదవీ వ్యామోహమే. ప్రజలారా, విచిత్రం ఏంటంటే ఎమ్మెల్యే పదవిని 5 సార్లు ఆయన చూసినాడు, కానీ యావ సావలే, కాళ్ళు పట్టుకుంటున్నాడు. మున్సిపల్ చైర్మన్ పదవిని వీళ్ళు చూసినారు, కానీ యావ సావలే. దాడి చేసిన వాడిని, మోసం చేసిన వాడిని, ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఓడించిన వాడిని మళ్ళీ అంగీకరిస్తున్నారు వీళ్ళు. అంటే వీళ్ళందరికీ అజెండా వ్యక్తిగతమైనటువంటి పదవీ వ్యామోహము, రెండవది రాచమల్లును ఓడించాలా. రాచమల్లు ఓడితేనే ఎమ్మెల్యే పదవి వరదకు వస్తుంది, రాచమల్లు ఓడితేనే వారికి మున్సిపల్ చైర్మన్ పదవి వస్తుంది. అంటే వాళ్ళ ప్రయోజనాలు సిద్ధించాలంటే నేను రాజకీయంగా మరణించాలా, భౌతికంగా మరణించాలా? నన్ను భౌతికంగా కూడా చంపేదానికోసం వరదరాజులరెడ్డి, వరదరాజు కుమారుడు కొండారెడ్డి చాలాసార్లు ప్రయత్నం చేసినారు. ఈశ్వరుని దయచేత నేను బ్రతకగలిగిన. ఇది ఇంత నీతిబాహ్యమైన చర్యలు ప్రొద్దుటూరులో మునుపెన్నడు ప్రజలు చూడలే ప్రజలారా. ఇంకా మరి మీకు రాజకీయ నాయకులు రాజకీయాలంటే అసహ్యం కలగక ఏం కలుగుతాయి? ఇంకా 10 రోజుల ముందు తిట్టుకొని, నెల రోజుల ముందు కొట్టుకొని, దాడులు చేసుకొని, అవమానాలు జరిగి పదవుల కోసం మళ్ళీ ఇప్పుడు ఒకటైతున్నారంటే, అది నన్ను ఓడించే దానికోసం ఒకటైతున్నారంటే ఇంక మీకు అసహ్యం కాక ఏమవుతుంది? నిజంగా నేను ఈవి సుధాకర్ రెడ్డి సార్ని అడుగుతా ఉన్నా, అడుగుతా ఉన్నా కాదు, నేను అనుకుంటా ఉన్నా సార్, నేను నిన్నటి దినం నీవు మత్తులో నీ మనసును నిద్రపుచ్చింటే నిద్రపోయింటావు సార్. నువ్వు మత్తులో నీ మనసును నిద్రపుచ్చింటే నిద్రపోయింటావు సార్ నువ్వు. ఒకవేళ నువ్వు మత్తులో గాన నీ మనసును నిద్రపుచ్చకపోయింటే నిన్నటి రాత్రి నీకు కాలరాత్రి అయి కాటేసి ఉంటుంది. నీ మనస్సు కాలరాత్రి ఉంటుంది నిన్న రాత్రి నిన్ను. నీ పైన నీచమైనటువంటి దాడి చేసినప్పుడు కూడా బాధపడిన దానికంటే నిన్న రాత్రి ఎక్కువ నువ్వు బాధపడి ఉంటావు. కారణం, దాడి చేసిన దానికంటే నన్ను ఇంత అవమానకరంగా దాడి చేసిన వారికి తిరిగి నేను పూలమాల వేయాల్సిన నీచమైన స్థితి, తిరిగి మళ్ళీ అతని బాటలో నేను నడవడమా, నన్ను అవమానపరిచిన వారి యొక్క విజయకేతనం ఎగిరేసేదాని కోసం నేను పావుగా మారడమా తుచ్చమైన ఈ పదవుల కోసం అని చెప్పి రాత్రి నువ్వు చాలా బాధపడి ఉంటావు. ఒకవేళ నువ్వు బాధపడలేదు అనుకుంటే ఇంక నీకు ఆత్మ లేదు సార్, నీకు ఆత్మ లేదు సార్. నువ్వు బాధపడలేదంటే, నువ్వు బాధపడినావు అంటే ఆత్మ ఉంది ఇంకా నీకు.
ఆ బాధ నుంచి నువ్వు తప్పించుకునేదానికి మత్తును ఆశ్రయించుంటావు నువ్వు రాత్రి. ఇక ముక్తియార్ ఏం బాధపడి ఉంటాడు, నేను గ్యారంటీ చెప్తా. ఎందుకంటే రాజకీయ నాయకులకు role model Mukhtiyar, role model. అరగంటలో శత్రుత్వం, అర నిమిషంలో మిత్రుత్వం, ఇది ముక్తియార్కు మాత్రమే సాధ్యం, మరి ఎవ్వరికి సాధ్యం కాదు ఇది. కాబట్టి ఆయన ఏం లేదు, రాత్రి యథావిధిగా భోజని, యథావిధంగా మనవనితో మనవరాలతో ముద్దాడి యథావిధిగా ఆనందంగా నిద్రపోయింటాడు. ఎందుకంటే ఆయనకి ఏం లేవు, నీతి, నియమం, నిజాయితీ ఏంటి లేవు. రాక్షస పాలన అంతమొందించడానికంటే రాచమల్లు రాక్షస పాలనలో రాగి గింజంత చూపించగలుగుతారా ముక్తియారన్నా మీరు నన్ను? నా వలన ఈ ఊరిలో బాధపడిన మనిషి కానీ, గాయపడ్డ పక్షి కానీ, చీమ కాని చేయని వాడు రాచమల్లు, చీమ కాని చేయని వాడు. మీ పక్కన రాక్షసులు పెట్టుకున్నారు, హత్యలు చేసిన వాళ్లను, బాధ పెట్టిన వారు, ఎంతమందిని గాయపరిచినారు వాళ్ళు, ఎంతమంది మనసులను గాయపరిచినారు, ఎంతమందిని భౌతికంగా తీసేసినారు, ఎంత రాజకీయంగా అన్యాయాలు చేసినారు, ఎన్నిసార్లు ప్రజాస్వామ్యాన్ని చెరబట్టినారు, ఎన్నిసార్లు నీతి బాహ్యమైన చర్యలకు పాల్పడినారు మీ పక్కనుండే వాళ్ళు. మీకు ఎట్లా అనిపిస్తుందో నాకు తెలియదు, కానీ మీరు వాళ్ళు కలిసి నిన్నటి దినం ప్రజలకు కనిపించిన వైనంలో ప్రజలైతే మాత్రం థూ అని అసహించుకుంటారని మాత్రం నేను నమ్ముతా ఉన్నాను నేను.